అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆగస్టు 15 నుంచి మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పింది, చెప్పిన ప్రకారమే చేసింది. సో ఒక పక్క ఆర్థిక భారం ఉన్నా సరే అదేమీ పట్టించుకోకుండా ఏదైతే చెప్పిందో అది చేసింది. సో మరి దీనివల్ల చాలామంది లబ్ధి పొందుతున్నారు. కానీ వైసీపీ మాత్రం మేం చేస్తేనేమో అట్లా అంటారు, మీరు చేసిందేమో కరెక్టా, మీరు ఎంత గ్యాప్ తీసుకొని చేశారు, మేము ఇన్స్టెంట్గా చేస్తాం, లేదంటే రాష్ట్రం మొత్తం తిరగడానికి మాకు మహిళలకి ఫెసిలిటీ లేదు, ఓన్లీ ఇంటర్నల్గా జిల్లాల వరకే అంటున్నారని చెప్పి వైసీపీ విష ప్రచారం చేస్తుంది. సో మాట్లాడదాం, మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankam Rao గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
వైసీపీ విష ప్రచారానికి ఇంకా తెరపడదా అంటే ఏం చెప్తారు సార్? అది పథకం ఏదైనా కానివ్వండి, ఏవైనా కానివ్వండి.
అంటే ఇక్కడ మనం ముఖ్యంగా వాళ్ళ గురించి మాట్లాడుకునే దానికంటే కూడా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అనేది 82లో అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన తర్వాత 9 నెలల కాల పరిమితిలోనే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. అధికారంలో వచ్చినప్పుడే కూడు గూడు గుడ్డ అనే నినాదంతో సంక్షేమ పథకాలను అమల్లో తీసుకొచ్చినటువంటి తొలి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు. అది తెలుగుదేశం పార్టీ. అప్పుడు ఆ విధంగా చేసుకుంటూ వచ్చిన ఆయన 85లో గెలిచిన తర్వాత మహిళలకి ఆస్తిలో హక్కును కల్పించినటువంటి వ్యక్తి కూడా నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత స్థానిక సంస్థల్లో మహిళలకి అవకాశం కల్పించిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కనుక మనం తీసుకుంటా ఉంటే మొట్టమొదట అంటే అప్పటికి కట్టెల పొయ్యిలు లేదంటే పత్తి కట్టెతోటి మామూలుగా కట్టెలతోటి వంట చేసుకునే మహిళలను దృష్టిలో పెట్టుకొని దీపం పథకం తీసుకొచ్చిన వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత దీంతో ఆగకూడదని చెప్పని వాళ్ళకై వాళ్ళే సొంతంగా 10 మంది ఒకసారి కలుసుకొని 10 మంది కలిసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా వాళ్ళకి ఏ అయితే దాంట్లో నైపుణ్యం ఉందో వాటిని తయారు చేసుకొని ముందుకెళ్ళే విధంగా ఒక సంఘాలలో ఏర్పడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఇది గమనించుకోవాలి. మరి అంటే ఇట్లా మొట్టమొదటి నుంచి కూడా మహిళల గురించి కావచ్చు, మహిళల సమస్యల గురించి కావచ్చు, వాళ్ళ అభివృద్ధి చెందాలి అంటే ఏమేమి సహాయ సహకారాలు అందజేయాలనే విషయంలో మొట్టమొదటి నుంచి కూడా ముందంజలో ఉన్నది తెలుగుదేశం పార్టీ. మీరు ఇంకా గమనించుకోవాలంటే ఒకే ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ఇప్పటికి కావచ్చు, మహిళా సభాపతి ప్రతిభా భారతి గారు.
అవును.
మళ్ళీ ఇంతవరకు ఎవరు లేరు.
అంటే దీన్ని బట్టి గమనించుకోవాలి వీళ్ళ యొక్క ఏ విధంగా మహిళల గురించి వీళ్ళు ఆలోచిస్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పి. మళ్ళీ ఇప్పుడు మహిళల్లో ఇచ్చిన హామీలో భాగంగా 6 హామీలు ఇచ్చారు వీళ్ళు ఎన్నికల ముందు ప్రజలకి. అందుట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. తల్లికి వందనం, అది వైఎస్ఆర్సీపీ పార్టీకి నిజంగానే వాళ్ళు ఊహించనిది. ఆర్థికంగా ఇన్ని లోటుపాట్లు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో, అప్పులమయమైన ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా ఎవరు వీళ్ళకైతే అప్పు ఇవ్వరు. చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేరు అనే భావనలో బలంగా నమ్ముకొని ఉన్నారు వాళ్ళు. దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనానికి వాళ్ళు ఒక ఇంటికి ఒకళ్ళ కాడికి ఇస్తే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, 6గురు 7గురు కూడా మనకు కనపడతానే ఉన్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఈరోజు ఇచ్చారు. వాళ్ళకి ఇంకా మాటలు లేకుండా పోయినాయి. దానితోడు దీపం పథకం కింద సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకాన్ని ముందుకు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మూడోది ఉచిత బస్సు, దాని మీద నానా యాగి చేశారు. ఈరోజు స్పష్టంగా వివరాలతో సహా వచ్చినాయి కదా, ఎక్కడెక్కడికి ప్రయాణం చేయొచ్చు, ఏ ఏ బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు, ఎలాంటి అవకాశాలు ఉంటాయి అని చెప్పని.
అవును,
ఇప్పుడేంటి, మామూలుగా ఎక్కడికన్నా వెళ్ళాలనుకోండి, మహిళలు పిల్లలు ఏదన్నా కాలేజీల్లో ఉంటారు, వాళ్ళ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టణాల్లో,
హాస్టల్లో జాయిన్ చేపిస్తారు, పుట్టింటికి వెళ్ళాలన్నా వెళ్తారు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా
అంటే వీళ్ళు వాళ్ళ పనులు కూడా వెళ్తారుగా. ఇప్పుడు దగ్గర నగరం పక్క ఉన్నటువంటి నగరాలకు పట్టణాలకు వెళ్ళాలనుకోండి, వాళ్ళ కార్యాలయాలకు వెళ్ళాలనుకోండి, ఈరోజు ఒకళ్ళని అడిగే పని లేదు కదా. మామూలుగా నిన్నదాకేంటి, కనీసం దగ్గర ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న పట్టణాలకు అన్ని ఆటోలు ఉన్నా కూడా 50 రూపాయలు తక్కువ లేని పరిస్థితి. దగ్గర అయితే 20 రూపాయలు 30 రూపాయలు, దూర ప్రాంతం అయితే 50 రూపాయలు.
ఎట్లేదనుకున్నా రోజుకు 100 రూపాయలు చేతులు పెట్టుకోవాల్సింది.
అక్కడి నుంచి పట్టణంలో తిరగాలంటే
అది మళ్ళీ అదొక టార్చర్ మళ్ళీ.
కాబట్టి ఇప్పుడేంటి, వీళ్ళకి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు కాబట్టి దానికి సంబంధించి వాళ్ళు కనుక ముందుకెళ్ళాలనుకోండి, వాళ్ళు ఇంట్లో భర్తల మీద ఆధారపడకుండా పిల్లల్ని చూసుకోవాలన్నా లేకపోతే వాళ్ళ పనులు చూసుకోవాలన్నా బస్సులో వెళ్తారు.
ఇప్పటికీ చాలామంది ముసలోళ్ళు వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళాలన్నా, ఈవెన్ మా మామ కూడా ఒకసారి ఆగుతుంది, ఎందుకులే ఛార్జీ డబ్బులు, వాళ్ళు ఆగిపోతారు అక్కడ.
అవునవును, ఇదే ఇప్పుడు అనుబంధాలు పెరుగుతాయి.
ఇప్పటికీ ఉంది అది.
కాబట్టి ఈ ఉచిత బస్సు పథకం అనేది ఈరోజు ప్రారంభించటం స్వాతంత్ర దినోత్సవం రోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మహిళల గురించి ఒక్కసారి ఏ ప్రభుత్వం అంటే 1948 నుంచి కనుక మనం చూసుకుంటా ఉంటే 47లో స్వాతంత్రం వచ్చింది. 48 నుంచి కనుక మనం తీసుకుంటా ఉంటే ఇప్పటికీ 78 సంవత్సరాలు పూర్తయిపోయింది. 47 నుంచి 47 ఆగస్టు 15 ఈ రోజుతో 78 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఈ 78 సంవత్సరాల ఈ స్వతంత్రంలో మహిళలకి ఏ ప్రభుత్వాలు చేసినాయి? మహిళా ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయ్యారు.
అవును,
మహిళా రాష్ట్రపతి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేశారు. కానీ స్వాతంత్రం కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కావచ్చు, ఏ ప్రభుత్వాలు చేసిందని చెప్పి ఒకసారి ఆలోచించుకోవాలి. మళ్ళీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మహిళల్ని ప్రధాన రాష్ట్రపతిగా చేశారు. ముర్ము గారు ఇప్పుడు ఆమె కదా మనకు రాష్ట్రపతి. కాబట్టి ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ చెప్పటం మాత్రమే చేసిందే తప్ప మహిళలకు కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా వచ్చినటువంటి పిల్ల కాంగ్రెస్ కావచ్చు, ఏ కాంగ్రెస్ వాళ్ళైనా సరే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మహిళల పాత్రను విస్మరించారు. మహిళల రాజకీయాల్లోకి వస్తే తమ ఆధిపత్యం ఎక్కడ పోతుందో అన్న భయం కొద్దీ మహిళలను తొక్కుపెట్టుకుంటూ వచ్చారు. ఇది గమనించుకోవాలి. కాబట్టి ఈరోజు మహిళల గురించి ఆలోచించుకున్నటువంటి పార్టీ ఏంటి, మహిళలకు మేలు చేస్తున్నటువంటి పార్టీ ఏంటి? తప్పులనేవి అన్ని పార్టీలు చేస్తాయి.
అటు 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 ఉంటుంది, ఇటు ఉంటుంది.
మనుషుల్లో ఏ విధంగా అయితే పొరపాట్లు జరుగుతూ ఉంటాయో పొరపాట్లనేవి జరుగుతూ ఉంటాయి, నిస్సందేహంగా ఉంటాయి. కానీ ఎవరి వల్ల లబ్ధి పొందుతున్నాం, ఎవరి వల్ల ఉపయోగం జరుగుతూ ఉంది, మాటలకే పరిమితం వేరే ఎట్లా ఉంటాయి, అవి చేతల్లో వస్తే ఈరోజు ఎలా ఉంటుంది, చాలా స్పష్టంగా కనపడతానే ఉంది కదా. కాబట్టి దీన్ని గమనించుకోవడానికి ఈరోజు మొన్న జరిగినటువంటి 2024 ఎన్నికల్లో దాదాపు ఎక్కువ శాతం మంది మహిళలు దాన్ని గమనించారని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు మహిళల యొక్క శక్తి, వాళ్ళ అవసరాలు గుర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందుకు తీసుకెళ్లే క్రమంలో భాగంగా ఈరోజు P4 విధానం కావచ్చు, ఇప్పుడు ఉచిత బస్సు కావచ్చు, ఇవన్నీ కూడా ఎవరి కోసం చేస్తున్నారు, దీనివల్ల అంతిమంగా లబ్ధి పొందేవాళ్ళు ఎవరు? ఇప్పుడు ప్రతి ఇంటికి ఆర్థిక మంత్రి ఎవరంటే మహిళే.
అవును
మహిళ కనుక సరైన ఆర్థిక మంత్రి అయితే భర్త అవలక్షణాలు ఉండా కూడా కప్పిపుచ్చుకొని తీసుకెళ్తాం.
అవును.
కాబట్టి ఈరోజు ఇన్ని లక్షల కోట్ల కుటుంబాలు ఈరోజు ఎంతో కొంత పురోగతి సాధించాయి అంటే నిస్సందేహంగా అందుట్లో 80% మంది మహిళల పాత్ర గురించి మనం చెప్పుకోవాలి. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా ఈ ప్రభుత్వం తీసుకొస్తున్న ఒక్కోటి ఈ ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉన్న విధానాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈరోజు వేరే ఆస్తులు తాకట్టు పెట్టకుండా ఈరోజు ఈ పథకాలన్నీ కూడా మహిళలకు అందజేసే విధంగా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది, చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి ఏంటనేది ప్రజలకు అర్థమైపోయింది, మహిళలకు ముఖ్యంగా అర్థమైపోయింది. కాబట్టి మహిళా తల్లులందరూ కూడా మొన్న జరిగినటువంటి 12వ జరిగినటువంటి కడపలో పులివెందుల నియోజకవర్గంలో ఒక జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీ రెండింటిలో కూడా ఏ విధమైన ఫలితాలు వచ్చినాయో మనం చూస్తూనే ఉన్నాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఆ ఫలితాలలో చూసి ప్రజలందరూ మా వెంట ఉన్నారు అనుకోవద్దు.
అవును.
అవతల వ్యక్తులు చేసినటువంటి అరాచకానికి మిమ్మల్ని భుజం కాశారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే దిక్కని ఆలోచనలో చేశారు. దాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది, తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద కూడా ఉంది, నిస్సందేహంగా.
కూటమి పైన
మరి ఆ విషయంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుందో మనం చూడాలి.
సో ఇది అంకమరావు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.